Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆసియాలోనే రెండవ అతిపెద్ద చర్చిని అయితే మీకు చూపించబోతున్నా. ఈ చర్చి ఎక్కడ ఉందంటే Telangana స్టేట్ Medak డిస్టిక్ Medak సిటీలో అయితే ఈ చర్చ్ ఉంటుంది. ఈ చర్చి స్పెషల్ ఏమిటంటే ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద చర్చ్. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చర్చ్ అనగానే మనకు ఫస్ట్ గుర్తుకు వచ్చేది క్రిస్టియన్స్. క్రిస్టియన్స్ వచ్చి వెళ్తుంటారు అని అనుకుంటాము, కానీ ఈ Medak Church అలా కాదు. ఈ చర్చికి క్రిస్టియన్స్ ఒక్కరే కాదు, హిందువులు, ముస్లింలు అందరూ అన్ని మతాల వాళ్ళు ఈ చర్చికి వచ్చి వెళ్తుంటారు. చూస్తున్నారు కదా, నేను వచ్చింది ఇక్కడికి సండే టైమ్స్లో వచ్చా. చూస్తున్నారు కదా క్రౌడ్ ఎంత ఎక్కువగా ఉన్నారో. ఈ Medak Church వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఎత్తుగా ఉందో ఈ Medak Church. ఈ చర్చికి సండే టైమ్స్లో చాలా దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి వెళ్తుంటారు. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఎక్కువగా ఉందో. ఈ Medak Church హైట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫీట్స్ ఉందంట. చూస్తున్నారు కదా ఎంత ఎత్తుగా ఉందో. మనం దగ్గరకు వచ్చి చూస్తే హైట్ అయితే కనపడదనమాట. కాస్త దూరం వెళ్ళి చూస్తేనే మనకు టోటల్గా వ్యూ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనం కొద్దిగా దూరం వెళ్ళి చూస్తేనే మనకు ఈ చర్చ్ వ్యూ అయితే కనిపిస్తుంది. అందరూ మతాల వాళ్ళైతే ఈ చర్చుకు వస్తుంటారు. అందువలన కొందరు టెంకాయలు అయితే కొడతారు కదా, అందువలన ఇక్కడ బయట టెంకాయలు కొట్టడానికి అయితే పెట్టారు ఈ చర్చిలో. ఒకప్పుడు ఇక్కడ టెంకాయలు కొట్టడానికైతే ప్లేస్ అయితే ఉండేది కాదంట. ఎక్కడ కొట్టాలో తెలియక మెట్ల దగ్గర అయితే కొట్టేవారంట. అలా కొన్ని రోజులకు ఈ ప్లేస్ని అయితే నిర్మించారు ఇక్కడ టెంకాయలు కొట్టడానికి. ఫ్రెండ్స్, ఇది Medak Church మెయిన్ ఎంట్రన్స్ అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇది Medak బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుందండి ఈ Medak Church ఎంట్రన్స్. మనం ఇందులోనే లోపలికైతే వెళ్ళాలి. ఈ Medak Church ఆరు వందల ఎకరాల వెడల్పున ఉంటుందండి. ఇప్పుడు మనం బయటి వ్యూ అయితే చూసాం, చర్చ్ లోపల ఏ విధంగా ఉంటుందో చూద్దాం పదండి. ఈ Medak Church స్పెషల్ ఏమిటంటే ఇందులో మనకు త్రీ డి ఆర్ట్స్ అయితే ఉంటాయి. అందులో మనకు దేవుడు చిత్రాల రూపంలో దర్శనమిస్తాడు. ఆ పెయింటింగ్స్ ఎలా ఉంటాయంటే బయట సన్ రైజ్ వచ్చినప్పుడే మనకు ఇక్కడ ఆ పెయింట్స్ అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, సూర్యకిరణాలు పడినప్పుడు ఒకటే మనకు ఈ పెయింటింగ్స్ అయితే కనిపిస్తాయి. ఈ దేవుడు అయితే దర్శనమిస్తాడు. ఈ Medak చర్చిలో ఇదే అండి స్పెషల్. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ పెయింటింగ్స్ అయితే. ఈ చర్చిలో మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయనివ్వట్లేదు, అలో లేదంట. చూస్తున్నారు కదా, సీక్రెట్గా తీసేయండి ఈ Medak Church లోపల వ్యూ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ పెయింటింగ్స్ అయితే. చూస్తున్నారు కదా, అక్కడ మనకు సన్ రైజ్ పడినప్పుడే ఇక్కడ లోపల ఈ పెయింటింగ్స్ అయితే కనిపిస్తాయి అంట. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ పెయింటింగ్స్ అయితే.
చూస్తున్నారు కదా, ఇక్కడికి అందరూ మతాల వాళ్ళైతే వచ్చి వెళ్తుంటారు. ఈ Medak చర్చిని చార్లెస్ వాకర్ పాస్నేట్ గారు ఈ చర్చిని అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, పెయింటింగ్స్ అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ Medak చర్చిని కట్టించడానికి మెయిన్ కారణం అయితే పంతొమ్మిది వందల పదిలో ఈ Medak జిల్లా ప్రాంతం వాళ్ళకి ఎప్పుడు చూడనటువంటి కరువు అయితే వచ్చిందంట. అంటే తినడానికి తిండి లేదు, పంటలు పండించుకోవడానికి వర్షాలు పడక విపరీతమైన కరువు అయితే ఏర్పడిందంట. ఆ సమయంలోనే మత గురువు అయిన చార్లెస్ వాకర్ పాస్నేట్ గారు వీళ్ళకి ఎలాగైనా పనిని కల్పించాలని ఆలోచిస్తాడు. అలా ఆలోచించగా ఇక్కడ ఒక చర్చిని నిర్మిస్తే వీళ్ళకి పని కల్పించినట్టుగా ఉంటుందని అనుకుంటాడు. అలా ఈ చర్చిని నిర్మించడానికి పన్నెండు వేల మందికి పనిని కల్పించి వాళ్ళకి తినడానికి అన్నం పెట్టి ఆదుకున్నాడు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ చర్చ్ అయితే. ఈ చర్చిని కట్టించి ఇప్పటికీ హండ్రెడ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందంట. చూస్తున్నారు కదా, ఇప్పటికీ చెక్కు చెదరలేదండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నాకు సాధ్యమైనంత వరకు ఈ Medak చర్చిని అయితే మీకు చూయించా. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.